నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా జరిగిన అసెంబ్లీ సమావేశాలు శాంతియుతంగా జరిగాయనే చెప్పుకోవచ్చు. మరి గత ప్రభుత్వంలో జరిగిన అసెంబ్లీ సమావేశాలు ఎలా జరిగాయి, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఎలా జరిగాయి అని చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు కామన్ మ్యాన్ సార్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, గత ప్రభుత్వ హయాంలో మనం అసెంబ్లీ సమావేశాలు చూసాము. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా జరిగిన అసెంబ్లీ సమావేశాలను మనం చూసాము. వీటి మధ్య వ్యత్యాసం ఏంటి సార్?
ఒకటి, శాసనసభ అనేది దేవాలయం లాంటిది. ఎందుకంటే అక్కడ ప్రజలే ఎన్నుకున్న శాసనసభ్యులు అక్కడ కూర్చుంటారు. మనం చూస్తే ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు. అలాంటి వ్యక్తులు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు శాసనసభలో కూర్చొని ప్రజా సమస్యల గురించి మాట్లాడాలి, ప్రజలకు ఉపయోగపడే శాసనాలను చేయాలి. ఆ విధంగా ఉండాలి శాసనసభలో, అర్థవంతమైన చర్చ జరగాలి. గతంలో ఈ శాసనసభ అంటే ఎలా ఉండేది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎలా ఉండేదంటే శాసనసభ ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డికి డబ్బా కొట్టేవాళ్ళు, ఎక్కడ అసెంబ్లీలోనే జగన్మోహన్ రెడ్డికి డబ్బా కొట్టేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ప్రతిపక్ష నాయకుల ఇంట్లో ఆడోళ్ళ గురించి నోటికి ఏదొస్తే అవి బూతులు మాట్లాడేవాళ్ళు. ఆ ఒకడేమో జిప్పు తీసేది, అతని పేరేదో అనిల్ అనుకుంటా, అతని నిల్లు ఆ జిప్పులు తీసి ఇట్ట ఇట్టంది, ఆ సెటైర్లు వేసేది, ఏదో సినిమా హాల్లో వేస్తారు చూడండి అట్ట సెటైర్లు వేసేది. అంబటి రాంబాబు కావచ్చు, కొడాలి నాని కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, రోజా కావచ్చు, ఇంకా చాలా మంది, పుష్ప శ్రీవాణి కావచ్చు, ఇలాంటి వాళ్ళు చాలా మంది. ఏంటంటే సెటైర్లు, భజనలు ఇవి చేసే వాళ్ళు తప్పితే ఏ రోజు ప్రజా సమస్యల గురించి కానీ ప్రజలకు ఉపయోగపడే శాసనాల గురించి కానీ ఏ రోజు చర్చించలేదు ఈ ఈ వైసీపీ నేతలు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఒక మాట అన్నారు వాళ్ళు ఆ రోజు శాసనసభలో, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించి ఉద్దేశిస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకే శపథం చేశారు. ఏమని శపథం చేశారు? ఇది కౌరవ సభ, దీన్ని గౌరవ సభగా మార్చి నేను మళ్ళీ ఈ శాసనసభకు అడుగు పెడతాను, లేకపోతే నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు, మీరు చేసింది ప్రజల ముందు ఎండగడతాం, ప్రజలకు చెప్పి ప్రజల్ని చైతన్యవంతులు చేసి ఈ సభను గౌరవ సభగా మార్చి నేను వస్తానని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ఆయన ప్రజాక్షేత్రంలోనే ఉండి ప్రజల్ని చైతన్యవంతులు చేశాడు. ఆఖరికి ప్రజలు ఇవన్నీ చూసి ఆ విరక్తి చెంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన జగన్మోహన్ రెడ్డిలో ఎవరైతే ఎన్ను ఎన్నుకున్నారో వాళ్ళ ప్రజాప్రతినిధులుగా శాసనసభ్యులు, ఎంపీలు, వాళ్ళు ఏ రోజు ప్రజలకు ఉపయోగపడేటివి చేయకపోవడం కాక జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం డబ్బా కొట్టడం, బూతులు మాట్లాడటం, ఆ గౌరవ సభగా ఉండాల్సిన శాసనసభని కౌరవ సభగా మార్చినందుకు ప్రజలందరూ వాళ్ళకి ఓటు, ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ఆయుధం, ఆ ఆయుధంతో వాళ్ళని ఓడించి వాళ్ళకి బుద్ధి చెప్పి ఆ గౌరవప్రదంగా ఆ ఉన్నత విద్యావంతుల్ని ఇలాంటి వాళ్ళని చట్టసభల్లో కూర్చోబెట్టారు. ఇలాంటి వాళ్ళని చట్టసభల్లో కూర్చోబెట్టిన తర్వాత ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇక్కడ శాసనసభకు వచ్చిన తర్వాత ఈ రోజు ప్రజలు ఆ రోజు ఎవరైతే ఎగిసెగిసి పడ్డారో శాసనసభలో వాళ్ళని కనీసం ఆ గేటు కూడా తాకే అర్హత లేకుండా వాళ్ళకి బుద్ధి చెప్పారు. ఆ ప్రజాస్వామ్యంలో ఎన్నికలోనే ఒక యుద్ధంలో వాళ్ళు బుద్ధి చెప్పారు ఆ ప్రజలు.
ఇప్పుడు ఏమైంది, అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత నుంచి ఈరోజు చూస్తే జగన్మోహన్ రెడ్డికి పదకొండు మంది ఇస్తే ఆ పదకొండు మంది కూడా శాసనసభకు రాకపోవడంతో శాసనసభ ఇంకా ప్రశాంతంగా జరుగుతూ ఉంది. ఏంటంటే ఆ అర్థవంతమైన చర్చ జరుగుతుంది. ఇక్కడ ప్రతిపక్షం లేదు, ఉండేదంతా అధికార పక్షమే. కానీ ప్రజాపక్షమై నిలబడి ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నారు. ఏ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల్ని అక్కడ శాసనసభ సాక్షిగా చెబుతూ మంత్రుల దృష్టికి కావచ్చు, ముఖ్యమంత్రి దృష్టికి కావచ్చు తీసుకొని వస్తున్నారు. అక్కడ మంత్రులు వీళ్ళు సమాధానాలు ఇస్తూ ఉన్నారు. ఏంటి, మేము ఈ విధంగా చేస్తాం, మనం ఈ విధంగా కలిసి వెళ్దాం, ఈ విధంగా ప్రజలకు ఉపయోగపడే డిస్కషన్ అనేది జరుగుతూ ఉంది. ఆ డిస్కషన్ జరగడం వల్ల ఫైనల్ గా లబ్ధి పొందేది ఎవరు? ప్రజలు. ఎందుకంటే ప్రజాస్వామ్యానికి ఈ రోజు నిజమైన గౌరవం అని మేము భావిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో శాసనసభలో కూటమికి సంబంధించిన నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఈ రోజు ఒక అర్థవంతమైన చర్చ చేస్తున్నారు శాసనసభలో. మనం చూస్తే రీసెంట్ గా కావచ్చు ఎన్నో పాలసీలు తీసుకొని వచ్చారు. టూరిజం పాలసీ కావచ్చు, డ్రోన్ పాలసీ కావచ్చు, న్యూ IT policy కావచ్చు. అదేవిధంగా రాష్ట్రంలో ఒకప్పుడు ఆర్థిక పరిస్థితిని జగన్మోహన్ దిగజార్చేస్తే దాన్ని ఏ విధంగా మేము తీసుకొని వస్తాం ముందుకు అని బడ్జెట్లో క్లారిటీగా పెట్టడం జరిగింది. ఆ రాష్ట్రాన్ని అప్పులు తీర్చి అదేవిధంగా రాష్ట్రానికి ఒక నూతన వనరులు తీసుకొచ్చి పరిశ్రమలు తీసుకొని వచ్చి మేము ఏ విధంగా ముందుకెళ్తాం, ప్రతి ప్రాంతంలో ఇప్పుడు రోడ్లు గత జగన్మోహన్ రెడ్డి హయాంలో గుంతలు పడి వాటన్నింటిని పూడుస్తాం, అదేవిధంగా ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. ఈ విధంగా చాలా మంది ఎమ్మెల్యేలు తొలిసారి ఎన్నికైన వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ సమస్యల గురించి అక్కడ చెప్తే దానికి మంత్రులు ముఖ్యమంత్రి గారు అడ్రస్ చేస్తూ ఏమని చెప్పారు, ఖచ్చితంగా మీ నియోజకవర్గంలో మేము ఇవన్నీ పరిశీలిస్తామని గర్వంగా చెప్పారు. ఎందుకంటే ఇవన్నీ మేము చేస్తామని వాళ్ళు కూడా కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు కూడా ఈరోజు గర్వంగా మేము శాసనసభలో లేచి మా నియోజకవర్గ సమస్యల గురించి మేము ప్రస్తావించాము, మంత్రి గారు దీనికి ఈ విధంగా ఇచ్చారు, నేను నా కోట్లేసిన ప్రజల కోసం నేను పోరాడాను అని వాళ్ళు కూడా స్వయం తృప్తితో ఉన్నారు. ఇక్కడ చూస్తే ఈ విధంగా అర్థవంతంగా చర్చ జరుగుతూ ఉంది. ఇది కోరుకునింది. ఒకప్పుడు ఏ విధంగా అయితే ఆ గతంలో పాత రోజుల్లో రాజకీయం ఉండేదో, ఆ ప్రజల కోసం శాసనసభను ఏ విధంగా ఉపయోగించుకున్నారో ఈ రోజు మళ్ళీ అదే విధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో శాసనసభ సమావేశాలు అదే విధంగా జరుగుతుంది. అర్థవంతమైన చర్చ జరుగుతుంది, ప్రజలకు ఉపయోగపడే చర్చ జరుగుతుంది, ప్రజలకు ఉపయోగపడే శాసనాలు నిర్మించేదానికి ఆ చర్చ ఉపయోగపడుతుందని మేము భావిస్తూ ఉన్నాం.
ఓకే సార్, ఇప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు సార్ వైసీపీ నుంచి అయితే, మరి వాళ్ళు అసెంబ్లీకి రాకపోవడాన్ని ఎలా చూడాలి? ఒకవేళ అసెంబ్లీకి వస్తే ఇంత శాంతియుతంగా అసెంబ్లీ జరిగేదా?
ఒకటండి, ఈరోజు వాళ్ళు రాలేదంటే వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని అవమానించినట్టు. ఇక్కడ ఈరోజు వాళ్ళని ఎవరు రావద్దని చెప్పాల, వాళ్ళు ఎవరిని సస్పెండ్ చేయాల, వాళ్ళని ఎవరిని డిస్మిస్ చేయాల, వాళ్ళకి ప్రజలు ఆ మీరు శాసనసభలో వెళ్ళి కూర్చోండి అవకాశం కల్పించారు. అలాంటి అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోవటంలా దుర్వినియోగం చేసుకుంటున్నారు. అవునా కదా? వాళ్ళకి ప్రజలు ఓట్లేసి ఇస్తే ఎక్కడైనా ఎవరైనా ఎక్కడ కావాలి వచ్చి కూర్చోవాలి. వీళ్ళు కూర్చోలేదంటే అర్థం చేసుకోండి వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో. రేపు భవిష్యత్తులో ఆ స్థానాలు కూడా ప్రజలు ఎవరు వాళ్ళకి గుండు సున్నా పెడతారని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ ప్రజాస్వామ్యబద్ధంగా పదకొండు సీట్లు ఇస్తే పదకొండు మంది ఎమ్మెల్యేలకు మాట్లాడే టైం ఉంటుంది. మీరు మీరు మీ నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడొచ్చు, అధికార పక్షం గురించి మాట్లాడొచ్చు, ఆ కొన్ని తీర్మానాలు జరుగుతాయి, ఆ తీర్మానంలో మీకు మాట్లాడే అవకాశం ఉంటుంది, అవి మాట్లాడొచ్చు, ఎంతో విధంగా ఉపయోగించుకో ఉండొచ్చు శాసనసభకు వచ్చుంటే. వీళ్ళు రాకపోవడం వాళ్ళ యొక్క మూర్ఖత్వంగా భావిస్తున్నాం. ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. రేపు భవిష్యత్తులో ఆ పదకొండు కూడా ఇంకెవరికన్నా ఇచ్చుంటే లాభం ఉండేది, కనీసం నియోజకవర్గ సమస్యల గురించి అన్నా వచ్చి మాట్లాడేవాళ్ళు. వీళ్ళకి ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ నియోజకవర్గ పదకొండు నియోజకవర్గాల ప్రజలు ఈ రోజు రే అనవసరంగా వీళ్ళని గెలిపించి తప్పు చేశాం, వీళ్ళని రేపు భవిష్యత్తులో వీళ్ళని వీళ్ళని కూడా గెలిపించాల్సిన అవసరం లేదు అని ప్రజలు డిసైడ్ అయ్యారు. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఈ రోజు చూస్తే పులివెందుల్లో పులివెందుల ఎమ్మెల్యే ఎవరండి ఈ రోజు?
జగన్మోహన్ Reddy.
కానీ పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వచ్చి తన నియోజకవర్గ సమస్యల గురించి చెప్పుండొచ్చు కదా. నేను ఈ తీరా చూస్తే రెండు రోజుల క్రితము ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక క్యాంపెయిన్ చేస్తుంది, pothole free roads in A P అని. అంటే గుంతలు పడి రోడ్లని వీటిని పూడ్చుకోగలుగు ఒక డెడ్ లైన్ పెట్టుకొని యుద్ధ ప్రాతిపదికన జరుగుతుంది. దీంట్లో చూస్తే రీసెంట్గా కొన్ని ఫోటోలు వచ్చాయి, ఒక ఆరేడు ఫోటోలు. ఇది ఏ నియోజకవర్గం అబ్బా అని చూస్తే పులివెందుల నియోజకవర్గం. పులివెందుల నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారే కదా గత ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నది, ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఆయనే కదా ఎమ్మెల్యే. కనీసం జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ముఖ్యమంత్రిగా ఉండి తన నియోజకవర్గంలో గుంతల్లో మట్టి లేకపోయాడు. ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపక్షాన్ని నిలబడి ఈ రోజు అక్కడ వాళ్ళ శాసనసభ్యుడు లేకపోయినా అక్కడ కూడా ఆ నియోజకవర్గంలో కూడా రోడ్లు గుంతల రోడ్లని పూడుస్తూ మంచి రోడ్లు వేపిస్తున్నారు. అంటే కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, పార్టీ చూడడం, ప్రజలందరికీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ప్రజలకి రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి చేయడమే మా లక్ష్యం అంటూ చంద్రబాబు నాయుడు గారు దీని ద్వారా మెసేజ్ ఇచ్చారు. అంటే పులివెందుల్లో కూడా మేము రోడ్లు వేస్తాం. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి తన నియోజకవర్గంలో గుంతల్లో మట్టి లేక గుంతలు పూడ్చలేకపోతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా ప్రభుత్వం మేము ఆ రోడ్లను కూడా బాగా చేసి ఆ ప్రత్యర్థి నియోజకవర్గంలో కూడా రోడ్లు బాగేసి మా యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకున్నామని ఈరోజు ఆయన తెలియజేస్తున్నాడు. ఇప్పుడు కన్నా జగన్మోహన్ రెడ్డి గారు మేలుకుంటారని నేను భావిస్తూ ఉన్నాను.
Okay sir. Sir, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయడానికి కూటమి ప్రభుత్వం అయితే ఈ ఐదు నెలల్లో కూడా ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకుని వాటి బిల్లులను అయితే శాసనసభలో ప్రవేశపెట్టింది సార్. మరి ప్రతి దాన్ని కూడా ఆరోపణ చేస్తుంది వైసీపీ ప్రభుత్వం, దీన్ని ఎలా చూడాలి మరి?
ఇప్పుడు నీకు పదకొండు మంది శాసనసభ్యుల నుంచి మీ పార్టీకి శాసనసభకు పోనంటే అక్కడొచ్చి మాట్లాడాలి. ఇక్కడ వాళ్ళకు ఒక మీడియా ఛానల్ ఉంది, సాక్షి. ఆ సాక్షి ఛానల్లో వాళ్ళకి వాళ్ళు రాసుకుని వాళ్ళకి వాళ్ళు డబ్బా కొట్టుకుంటే ఎవరు నమ్ముతారండి? మీరు చెప్పండి. వాళ్ళ ఛానల్లో డబ్బాలు కొట్టుకోవడం కాదు, మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, ఇక్కడికి వచ్చి మాట్లాడండి. శాసన మండలిలో చూసాం, వచ్చేవాళ్ళు వచ్చి ఏం మాట్లాడేవాళ్ళంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడేవాళ్ళు. మంత్రులు కరెక్ట్గా ఇది ఇస్తే కూర్చునేసేవాళ్ళు. లిక్కర్ గురించి మాట్లాడాడు ఎవరు, దువ్వాడ శ్రీనివాస్ లేసి, ఆ దువ్వాడ శ్రీనివాస దువ్వాడ జగన్నాథం ఆయన పేరు, దువ్వాడ శ్రీనివాస్ ఆ లేచి వచ్చాడు. ఆయన ఆ మాట్లాడు. కొల్లు రవీంద్ర గారు లేచి నెక్స్ట్ టైం కౌంటర్ ఇస్తే దానికి అటు సైడ్ నుంచి సౌండ్ లేదు. మళ్ళీ మహిళల రక్షణ గురించి లేచి ఏదో మాట్లాడదామని ట్రై చేశారు. అంటే ఏవేవో తప్పులు లెక్కలు చెప్పారు. హోంమంత్రి గారు లేచి కౌంటర్ ఇస్తే అటు పక్క నుంచి సౌండ్ లేదు. అంటే వీళ్ళు ఏంటంటే గాలి వార్తలు, నోటికి ఏదో కాకి లెక్కలు చెప్పాలని చెప్పి ట్రై చేశారు. అక్కడ ఏంటంటే మంత్రులు స్లిప్పర్ షాట్ కొట్టినట్టు కొట్టారు. ఏంటంటే క్లారిటీగా విత్ స్టాటిస్టిక్స్ పెడితే వాళ్ళకి అటు సైడ్ నుంచి మాట్లేదు. అందుకని జగన్మోహన్ రెడ్డి శాసనసభకు రావటం లేదని ఈ విధంగా కూడా అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడికి వచ్చి కాకి లెక్కలు చెప్పారనుకో, ఇటు సైడ్ నుంచి వచ్చే కౌంటర్ అది ప్రజలందరూ చూస్తారు, పరువు పోతుంది. అందుకని చెప్పి ఏంటంటే నాకు మీడియా ఛానల్ ఉంది కదా, నేను సెల్ఫ్ ప్రమోట్, నా దగ్గర ఐదేళ్ళు నేను అక్రమంగా సంపాదించిన సంపాదన దాంతో నేను సోషల్ మీడియా ప్రమోషన్ చేసుకున్నామని చెప్పి అక్కడ కూర్చొని చేసుకుంటున్నాడు తప్పితే ఇక్కడికి రావడానికి మే రాకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఆయన దగ్గర ప్రాపర్ డేటా లేదు. ఇంకొకటి ఏంటంటే ఆయన ప్రాపర్గా అక్కడికి వస్తే నవ్వులు పాలవుతాడు, ఆ ప్రజలందరూ ఇంకా చీకొడతారనే ఉద్దేశంతో ఇప్పుడు రాకుండా ఇంట్లో కూర్చోన్నాడు. ఇతను వచ్చినా ప్రమాదమే, రాకపోయినా ప్రమాదమే, ఎటు చూసినా జగన్మోహన్ రెడ్డికి ఫైనల్ గా ప్రమాదం.
ఓకే సార్, ఇప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న వైసీపీ వాళ్ళు అసెంబ్లీకి అయితే రావడం లేదు. కేవలం నాలుగు నలుగురు ఎంపీలతో పార్లమెంట్కి వెళ్ళి ఇక్కడ పోలవరం గురించి అయితేనేమండి, ఇంకా ఏవైనా విషయాలు పోలవరంలో మనము చర్చించాలి అంటున్నారు. దీన్ని మనం ఏ విధంగా చూడాలి?
నాయనా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, ఐదేళ్ళు మీరే కదా ప్రభుత్వంలో ఉండింది. మీ మంత్రి ఒక అతను అన్నాడు, పర్సెంటా అర పర్సెంటా తొందర ఎందుకన్నా, వెయిట్ వెయిట్ అని రాగాలు తీశాడు. మా నెల్లూరు ఆ అనిల్, ఆయన నిల్లు మంత్రి పదవి పోయింది ఆయనది. ఆ తర్వాత ఇంకొక అతను వచ్చాడు, ఎవరు, అంబటి రాంబాబు. అతను ఇంకా స్టైల్లో చెప్పాడు పోలవరం. నాకు అర్థం కాలేదు, ఎందుకంటే నేను చెప్పలేను. ఈ విధంగా తింగర తింగరగా మాట్లాడారు. ఐదేళ్ళు అలాంటి ఆ సబ్జెక్ట్ లేని మంత్రులను పెట్టి కనీసం ప్రాజెక్టు గురించి పట్టించుకోకుండా మీ నాయకుడు మీరు ఈ రోజు అధికారం పోయే తాలకి ఇప్పుడు గుర్తుకొచ్చింది ఆ పోలవరం అని రాష్ట్ర ప్రజలు అడుగుతూ ఉన్నారు వాళ్ళని. ఐదేళ్ళు మీరే కదా అధికారంలో ఉండింది, పూర్తి చేసేసి రెండు వేల ఇరవై ఒకటి అన్నారు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, మూడేళ్ళు ఉంది కదా, ఎందుకు చేయలేకపోయారు? ఇప్పుడు వచ్చంటే మళ్ళీ దానికి కూడా చంద్రబాబు నాయుడు కారణం అంటారు. అది వీళ్ళ చరిత్ర. చూడండి, ఇలాంటి ఉన్నారు వీళ్ళు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు ఆడేం పీకేదేం లేదు, జస్ట్ ఏంటంటే చెప్పాలి కాబట్టి ఏదో సోషల్ మీడియా సెల్ఫ్ ప్రమోషన్స్ ఉండాలి కదా, అందుకోసం ఎక్కువ ఏంటంటే డబ్బా మాటలు తప్పితే వాళ్ళ చేతుల్లో ఏం చేయలేరు. ఎందుకంటే మీకు చేతుల్లో ఉంటే ఐదేళ్ళలో పూర్తి చేసి ఉండొచ్చు కదా. అది వాళ్ళని ఎవరు పట్టించుకునే పరిస్థితులు లేరు, వాళ్ళ గాలి మాటలు నమ్మే ప్రసక్తులు లేరు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ప్రజల అభివృద్ధికి కట్టుబడింది. ప్రజలని ప్రతి ఒక్క ప్రాంతాన్ని, ప్రతి ఒక్క ఊరిని అభివృద్ధి చేయడం కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అనేది పనిచేస్తుంది. రాష్ట్రంలో ఉండే ప్రతి ఇరిగేషన్ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడం, ప్రతి ఎకరాకు నీళ్లు అందించడమే లక్ష్యం, ప్రతి కుటుంబం నుంచి ఒక ఆంటర్ప్రెన్యూర్ని తయారు చేయడం, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపించి రాష్ట్రాన్ని ఒక ఆర్థిక శక్తిగా ప్రపంచాన్ని శాసించే విధంగా తయారు చేయడం కోసం ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఎక్కడ కానీ కూటమి ప్రభుత్వం కులం చూడదు, మతం చూడదు, ప్రాంతం చూడదు, అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు, Pawan Kalyan గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని మేము భావిస్తూ ఉన్నాం.
ఒకప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఎలా జరిగాయి, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఎలా జరిగాయి ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు అంటున్నారు మనతో ఉన్న కామన్ మ్యాన్. సార్ నమస్తే సార్.